అందరికీ ప్రైజ్లో డిసెంబర్ 17వ తారీఖు విశాఖపట్నం మధురవాడలో క్రిస్మస్ మీటింగ్ ఉందని మీ అందరికీ ముందుగా అనౌన్స్మెంట్ చేయడం జరిగింది కదా. ఈరోజు క్రిస్మస్కి మీటింగ్కి చెల్లి సిస్టర్ జెమీమా వచ్చింది. అద్భుతంగా ఈ కూడికంతా ప్రభు జరిగించాడు. ఇంచుమించు 800 మంది ప్రజలు వచ్చి దేవుడి యొక్క సువర్తమానం అలాగే చెల్లి యొక్క సాక్ష్యం విని అనేక మంది బలపడ్డారు. అయితే మీటింగ్కు ముందు రోజు ఒక సహోదరుడు ఫోన్ చేసి చెల్లి జెమీమా వీడియో చూసి, తన మొబైల్ లేదు, యాక్చువల్లీ నేను కూడా చూసాను, పాత మొబైల్ అది పాడైపోయింది. తన మొబైల్ ఇంకా బాగుంటే ఇంకా మంచి వీడియోస్ చేస్తానని చెల్లి చెప్పింది ఆ వీడియోలో. అది చెల్లిని ప్రేమించి ఒక సహోదరుడు ఫోన్ చేసి నాకు, నేను మీటింగ్కి వస్తున్నానండి అని అన్నారు. ఎక్కడ మీ అడ్రస్ అని అడిగితే మధురవాడ బాంబే కాలనీ అని చెప్పాను. అయితే ఆ సహోదరుడు వస్తూ వస్తూ చెల్లిని ప్రేమించి తన పరిచర్య బలంగా వాడబడాలనే ఉద్దేశంతో ఒక చక్కని ఫోన్ తీసుకొచ్చారు. చక్కని ఫోన్ తీసుకొచ్చారు. అయితే వారు ఇచ్చేది బైబిల్ ప్రకారం కుడి చేతితో ఇచ్చేది ఎడమ చేతికి తెలియకూడదు అన్నట్టుగా ఎవరిచ్చారో తెలియకుండా ఒక చిన్న బిడ్డ ద్వారా దాన్ని ఇప్పించారు. ఆ చెల్లి ఆశ అలా కావాలని, తన పరిస్థితి వల్ల కొనుక్కోలేని స్థితి, ప్రభు పరిచర్య బలంగా వాడబడుతుంది. తన మాటల్లో ఈ మాట విందాం.
Praise the lord అండి. అసలు కామన్గా మీద ఏం రాసిందంటే, జెమీమా గారు మీ మీటింగ్కి వస్తున్నారని తెలిసి వచ్చాము, ఇది మీ సేవ కొరకు మా బహుమతి అని రాశారు. ఇంకా ఇటు సైడ్ కొంతమంది ఎలా కూడుకొని ఇచ్చారో ఏంటో మరి నాకు తెలియదు. ఒక 35,000 వరకు దీని ప్రైస్ ఉంటుంది అనేసి అన్నారు. ఎవరో కూడా తెలియకుండా దేవుని పరిచర్యకి అంతలాగా, అంటే మనం చిన్నది ఇస్తేనే కనబడాలి, అక్కడికి ఇచ్చిన ఫ్యాన్ మీద కూడా పేర్లు రాసుకునేటటువంటి పరిస్థితి మనం చూస్తాం. కానీ దేవుని పరిచర్యలో ఇది వాడబడాలని ఇంత అమౌంట్ పెట్టుకొని ఇచ్చినందుకు చాలా thanks అండి. మేమున్న పరిస్థితుల్లో నేను ఫోన్గా అంత ఎప్పుడు 10,000 దాటి ఇప్పటి వరకు వాడలేదు. అసలు నేను చాలా షాక్ అయ్యాను. ఇది కేవలం దేవుని కృప, వేరొకటి ఏమీ కాదు, కేవలం దేవుని కృప. ఎవరెవరైతే ఇచ్చారో వాళ్ళ కుటుంబాలను దేవుడు ఆశీర్వదించాలని నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఈ యొక్క ఫోన్ ద్వారా ఎంతమంది సువార్త విని రక్షింపబడుతున్నారో, రక్షింపబడిన వారు ఎంతమంది బలపరచబడుతున్నారో, ఈ ఫోన్ ద్వారా అయితే ఎంతమంది వింటారో, ఆ సమస్త మహిమ దేవుడికి రావాలి. దాని ప్రతిఫలం నాతో పాటుగా ఇది సహాయం చేసిన వారికి కూడా రావాలని నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. వారెవరో నాకు తెలియదు కానీ అన్న చాలా thanks అన్న. అంటే ఏదో కాదు, ఏదో ఇవ్వడం వేరు, నాకు అవసరమైంది దేవుడు మీ ద్వారా నాకు ఇప్పించండి, నేను ఎవరిని అడగలేని పరిస్థితి. ఏదేమైనా చాలా thanks అన్న, ఇదంతా దేవుని కృప. నేను అనుకున్నాను ఏదో యాప్లో వీడియోస్ చేసి వస్తుంది, లైవ్లో ఎప్పుడు మంచి కెమెరా ఫోన్ లేదని అనుకున్నాను, ఏదో మేకప్ వేసినట్టు వస్తుంది వీడియోస్.
ఇలా నాకు దేవుడు ఇలా సహాయం చేసినందుకు మొదటిగా దేవాదేవునికి వందనాలు. ఏ బిడ్డలు ఇచ్చారో వాళ్ళని, వాళ్ళ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడ, జీవాధిపతి, నీకు వందనాలు, స్తోత్రాలు. నువ్వెంతైనా గొప్ప దేవుడు అయ్యా. అయ్యా, నువ్వు చేసిన కార్యాలు అయ్యా నాయన అవి మేము వివరించాలనుకున్నా కూడా మా జీవిత కాలం సరిపోదు అయ్యా నాయన. ఏ బిడ్డను ప్రేరేపించి మీరు ఈ ఫోన్ ఇచ్చారో నాయన, ఎంత దీనికి వాళ్ళు పెట్టారో నాకు తెలియదు. దీనికి 100 రెట్ల ఆశీర్వాదం వారు పొందుకోవాలి నాయన ఈ రాత్రి వేళ సమయమందు అయ్యా నాయన. ఇదిగో నాయన, ఈరోజు మీటింగ్ పిలిచిన అక్కడ పాస్టర్ గారిని బట్టి నీకు వందనాలు నాయన. వాళ్ళ పరిచర్య ఇంత భయంకరమైన ప్రాంతంలో చేస్తున్నారు అయ్యా, వీళ్ళని ఇక్కడ నడిపించినందుకు వందనాలు. మంచి సహచారిగా నాయన భార్యనిచ్చారు, మీకు వందనాలు. మంచి బిడ్డల్ని ఇచ్చారు, వందనాలు. వీళ్ళందరినీ మీ పరిచర్యలో గొప్పగా వాడుకోనండి అయ్యా నాయన. మంచి ఆత్మీయ సందేశాలు ఇస్తున్నారు. ఇంకా నీ ఆత్మతో ఎత్తుపట్టుకొని ఈ ప్రాంతం అంతా కూడా యేసు నామములో నీ వైపు తిరగాలి నాయన. సహాయం చేయండి, కృప దయచేయండి అయ్యా నాయన. మీ కుటుంబాన్ని మీరు ఆశీర్వదించి సేవ జరిగించండి. అలాగే మొబైల్ ఇచ్చిన వారి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించి నాయన నీకు మహిమకరంగా వాళ్ళని నిలబెట్టు. ఇది నీ మహిమ కొరకే వాడుకోమని, మేము వెళ్తుండగా మాకు తోడుగా ఉండమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు సజీవుడివి త్వరలో రాబోతున్న మీరే పొందుకోమని యేసయ్య దివ్యనామంలో ఈ ప్రార్థన విజ్ఞాపనలన్నీ అడిగి వేడుకొని బ్రతిమలాడుకొని పొందుకొనుచున్నాం పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
Thank you, thank you. Praise Lord. Thank you.
దీని మీద అయితే ఇలా రాస్తుందండి, జమీమా గారు మీరు మీటింగ్కి వస్తున్నారని తెలిసి మేము వచ్చాము, మీ సేవకే ఇది మా బహుమతి. ఇంకా ఏవేవో రాస్తున్నారు, ఒక లెటర్ ఉంది.
అదే.
అసలు ఎవరు ఇస్తున్నారో కూడా చెప్పకుండా ఇచ్చారంటే అది నిజంగా దేవుని కృప. ఈ గిఫ్ట్ ఇక్కడ ఓపెన్ చేయకండి, ఇంటికి వెళ్ళాక ప్రార్థన చేసి ఓపెన్ చేయండి అని రాసింది. అందుకే నేను ఓపెన్ చేయట్లేదు.
ప్రైజ్ the lord అండి. మరి ఇప్పుడే మీటింగ్ ఫినిష్ చేసుకొని వచ్చాము. 2:33 అయిపోయింది దగ్గర. అక్కడ దేవునికి మహిమకరంగా అనేక మందికి రక్షణార్థకరంగా దేవుడు అక్కడ తన ఆత్మకార్యం జరిగించారని నేను నమ్ముతున్నాను. అయితే ఎవరు గుర్తు తెలియని వ్యక్తి చాలా దూర ప్రాంతం నుంచి వచ్చి సిస్టర్ జమీమా గారు ఈ మీటింగ్కి వస్తున్నారని మేము విన్నామండి, ఆమెకి ఈ గిఫ్ట్ని అందజేయండి అని చెప్పి పాస్టర్ గారికి ఇవ్వడం జరిగింది. ఇది కేవలం దేవుడు మీకు ఇచ్చినటువంటి బహుమతి అని ఇందులో రాసి ఉంది. Jemimah, God bless you from unknown person with love Praveen Pagadala అన్నయ్య అని రాసింది. అండ్ ఈ లెటర్స్ ఉన్నాయి. మేము ప్రవీణ్ పగడాల గారి ఆలోచన విధానంలో కొందరికి సహాయం అందజేయటంలో భాగంగా మీ అవసరతని ఎరిగి ఇది అందజేస్తున్నాము. అయితే మేము చేసే పనుల్లో మేము కనబడకూడదు అని మా ఆశ. మీరు thanks video ఒకవేళ చేసినా కూడా ప్రవీణ్ పగడాల గారి ఆలోచనలో ఇచ్చారని చెప్పి చేయమన్నారు. ఇది కేవలం దేవుడు మీ అవసరత తీర్చడానికి మమ్మల్ని వాడుకున్నారు అని చెప్పి లెటర్లో రాశారు. ఈ గిఫ్ట్ ఇక్కడ ఓపెన్ చేయకండి, ఇంటికి వెళ్ళాక ఓపెన్ చేయండి, ప్రార్థన చేశాను ఉందని. నేను అక్కడ ఓపెన్ చేయలే, ఇంటికి వచ్చాను. మహాపరిశుద్ధుడా, జీవాధిపతి, నీకు వందనాలయ్యా. తండ్రి, మనుషుల అవసరతలు ఎరిగిన దేవుడివి నాయన. సోషల్ మీడియాలో నీ వాక్యాన్ని పంచుకోవడానికి బలమైన సాధనం మొబైల్ ప్రభువా. నీ కుమారుని ప్రేరేపించి నాయన మీరు మాకు ఇచ్చారు. ఎవరెవరైతే దీని కొరకే ప్రయాసపడి ఇచ్చారో ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి. నీ సేవలో బలమైన ఖడ్గాల వలె వాడుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఆమె.
ప్లీజ్ రిక్వెస్ట్ అన్నారని ఆ టైం అప్పుడు ఇప్పుడు వచ్చినంత వరకు నేను ఓపెన్ చేయలేదు. అక్కడ ఇంటికి వచ్చి ఓపెన్ చేద్దామని. ఇక్కడ ఏం రాస్తుంది? ఆయన చనిపోయినా కూడా ఆయన ఆలోచన బ్రతికే ఉంది. అనేక మందిని ప్రేరేపించి ఎంతోమందికి సహాయం చేస్తున్నారు. చెప్పినంత ఈజీ కాదు సహాయం చేయడం అనేది. కొన్ని వేల రూపాయలతో కూడుకునేటటువంటి వస్తువు ఇది. దేవుడు వారిని అలా ప్రేరేపించినందుకు దేవునికి వందనాలు. హలో చెల్లమ్మ, కంగారు పడకు, ఇది ఎలా వచ్చింది, ఎవరు ఇచ్చారు అని చాలా ప్రయాసపడి ఇలా నేను చేరుకున్నాము. ఇది సేవ కొరకు బహుమతి, కేవలం దేవునికే మహిమ. జాగ్రత్తగా దేవుని పని కొరకు వాడుకో, నీ అవసరత దేవుడు తీర్చేశాడు. Amen. Thank you Lord.
ఇది మాత్రం కట్టి, ఇది మాత్రం కట్టి. అమ్మ.
Praveen Pagadala అన్నయ్య గారి ఆలోచనల మేరకు మాకు ఈ మొబైల్ పంపించిన టీంకి ప్రత్యేకించి వందనాలు తెలియజేస్తున్నానన్న. Thank you so much. ఇది నాకు చాలా అవసరం. ఇది దేవుని పనిలోనే నేను ఖచ్చితంగా వాడుతాను.
iQOO Neo 10R ఫోన్ని మనకి దేవుడు ఈరోజు ఇచ్చారు. ఎలాంటి సర్ప్రైజెస్ ఎప్పుడూ నా లైఫ్లో నేను ఎవరి ద్వారా పొందుకోలేదు. దేవుడు నాకు మొట్టమొదటిసారి ఈ సర్ప్రైజ్ ఇచ్చారు. మొదటిగా దేవాది దేవునికి వందనాలు. పరిచర్య కొరకు ప్రతి ఒక్కరూ ప్రార్థించండి. అలాగే సాక్ష్యం రిలేటెడ్ సాంగ్ కూడా రాయడం జరిగింది. 1 ఇయర్ పట్టింది. అది కూడా క్యాసెట్ చేయడానికి మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోనండి. Thank you.
ప్రైజ్లో దూరం నుంచి ఒక వ్యక్తి వచ్చేసి ఒక ఎవరో పాస్టర్ గారు మార్క్స్ చూపించకుండా సిస్టర్ జెమిమా ఇక్కడికి వచ్చిందని మేము విన్నాము, ఈ గిఫ్ట్ని వాళ్ళకి అందచేయండి అని అన్నప్పుడు వాళ్ళు అందచేశారు. మా మమ్మీకి ఫోన్ ఇచ్చారు.
ఫోన్ ఉందా అందులోని? ఆ ఫోన్ ఎలా ఉంది?
బాగుంది.
మరి ఆ ఫోన్ ఇచ్చిన వాళ్ళ కోసం ప్రార్థన చేయి.
ఏసయ్య ఏసయ్య, ఈరోజు ఈ రాత్రంతా కాపాడడు. ఇంకా మా మమ్మీకి ఎవరైతే ఫోన్ ఇచ్చారో మీరు వాళ్ళు దీవించండి, కాపాడండి. ఇంకా మమ్మల్ని మీరు తోడుగా చూసుకోండి. ఇంకా మేము క్రిస్మస్ మీటింగ్తో ఇంకా ఒప్పుకున్నాము. ఇంకా మీరు అక్కడ మీరు తోడుగా ఉండండి. ఫోన్ ఇచ్చిన వాళ్ళకి మీరు ఆరోగ్యం ఇవ్వండి, మంచి అది మీ సేవలో వాడుకోవాలని చూడండి. యేసు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.